వల్లభనేని వంశీ అరెస్ట్తో వైసీపీకి ఒక బిగ్ షాక్ తగిలింది. అలాగే వంశీని కూడా ప్రస్తుతం కోర్టు ముందు హాజరుపరిచిన నేపథ్యంలో బెయిల్ వస్తుందా రాదా అనే ఒక ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఆయన మీద మరొక రెండు కేసులు పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా వంశీకి సంబంధించి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చూసుకుంటే వంశీ అప్పట్లో నకిలీ పట్టాలు పంపిణీ చేశారు, ఇళ్ల పట్టాలు అనేది అప్పట్లో కేసు కూడా నమోదైంది ఆయన ఆయన మీద. అయితే అప్పుడే అందులో ఆయన పాత్ర ఏమీ లేదు అని చెప్పి తేల్చేశారు. అయితే ఇప్పుడు ఆ కేసును రీఓపెన్ చెయ్యాలి అనేది ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు రీఓపెన్ చేస్తారా అనేది. అలాగే గన్నవరంలో వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు వందల పది కోట్ల మేర మట్టి అక్రమ తవ్వకాలు జరిగినట్లు విజిలెన్స్ విభాగం తేల్చింది. ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పుడు విజిలెన్స్ మళ్ళీ ఎంక్వైరీ చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా పోలీసులు దర్యాప్తు చేయబోతున్నారు అనేది. అంటే ఈ రెండు కేసుల్లో పోలీసులు మళ్ళీ దర్యాప్తు మొదలు పెట్టబోతున్నారు. అదే కనుక జరిగితే మళ్ళీ వల్లభనేని వంశీకి మరొక షాక్ తప్పదా.